Good afternoon all of you. అందరూ బాగున్నారా? లంచ్ చేశారా? సరే, ఇవాళ మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తా. అది మన జీవితానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ చదువుకునే స్టూడెంట్స్కు అనే కాదు, అందరికీ ఉపయోగపడుతుంది. ఓకేనా? మనం వెంటనే స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒక ఇంట్లో ఒక తాత, ఒక మనవడు ఉంటారు. అందులో మనవడు ప్రతిరోజు లేయడం, తినడం, ఆడుకోవడం, పడుకోవడం అలాగే ఉంటాడు అనమాట. తాత చెప్తాడు, ఏం మనవడా ఎప్పుడు తింటావు పడుకుంటావు, ఇలా అయితే ఎలాగంటే, ఏం చేయాలి తాత అని అంటాడు. అప్పుడు తన ఇంట్లో ఒక పెట్టెలోంచి ఒక రంగురాయి ఇస్తాడు. తీసుకొని వెళ్ళి ఇది ఒక షాప్లోకి, ఇది ఒక మార్కెట్లోకి వెళ్ళు, ఎవరైనా దీన్ని కొనుక్కుంటానంటే వాళ్ళకి 2000 చూపించు, అంతే, ఏం చెప్పకు, ఏం మాట్లాడకు అంటాడు. సరే, తాత చెప్పాడు కదా అని ఏదో రాయి తీసుకెళ్తాడు. బయట మార్కెట్లోకి వెళ్తాడు, సంతలోకి ఆ రాయి పెడతాడు. పెడితే అందరూ వస్తారు, చూస్తారు, పోతూ ఉంటారు. ఒక ముసలావిడ వస్తుంది. బాబు ఇది ఎంత రేటు అని అడుగుతుంది. 2000 ఒకటి చూపిస్తాడు. వాళ్ళ తాత చెప్పాడు కదా, అందుకు 2000 ఒకటి చూపిస్తాడు. ఆమె 200కి ఇస్తావా బాబు అని అడుగుతుంది. 200 అనేసి ఏం చెప్పడు, ఊరికే సైలెంట్గా ఉంటే ఇంక ఇవ్వడు అనే ఉద్దేశంతో ఆమె వెళ్ళిపోతుంది. వాడు వెంటనే వాళ్ళ తాతయ్యకు వచ్చి, తాత ఒక ఆమె 200 అడిగింది, 200కి ఇస్తామనింది. అవునా, సరే వదిలేసేయి అని చెప్పి, అదే ఈ రంగురాయి తీసుకెళ్ళి ఒక వజ్రాలు ఆభరణాలు అమ్మే షాప్కి వెళ్ళు అని అడుగుతాడు, చెప్తాడు. అక్కడ కూడా అంతే, 2000 చూపి, తర్వాత ఎవరు అడిగినా ఏం చెప్పకు అంటే సరే అని వెళ్తాడు. ఒక వజ్రాల షాప్కి వెళ్తాడు. వ్యాపారి దగ్గరికి వెళ్తే ఆయన ఆ రాయి చూసి వెంటనే, ఇది బాగుంది, 2 లక్షలు ఇస్తాను అని చెప్తాడు. అవునా, 2 లక్షలా అనుకొని ఇలా 2000 చూపిస్తాడు. ఎంత అంటే 2 లక్షలకి ఇస్తావా అని అంటాడు. ఆయన ఏం చెప్పడు కాబట్టి ఆ బాబు వచ్చేసి, తాత తాత ఒక వ్యాపారి 2 లక్షలు ఇస్తానన్నాడు తాత, ఎందుకు ఇంత వాల్యూ అంటాడు. అవునా, దాని గురించి వదిలేసే అని చెప్పేసి మరీ ఒక పెద్ద షాప్కి వెళ్తాడు అనమాట. పెద్ద షాప్కి వెళ్తే అక్కడ ఏం చెప్తాడు, పోయిన వెంటనే ఒక ఆయన ఆ రంగురాయిని చూసేసి దగ్గరకు వచ్చి, దీనికోసం ఎన్ని రోజుల నుంచి వెతుకుతున్నా, నాకు దీనికి 20 లక్షలకి ఇస్తావా అని అంటాడు. అంటే 20 లక్షలా అనుకొని ఎంతో ఇదేంటి ఈ రంగురాయికి ఇంత వాల్యూ అనేసి ఆలోచిస్తూ పోతాడు. వాళ్ళ తాత దగ్గరికి పోయిన తర్వాత, ఏంది తాత ఒక ఆమె 200కి ఇస్తానంటే నువ్వు వద్దన్నావు, 2 లక్షలు ఇస్తానంటే వద్దన్నావు, ఇప్పుడేమో 20 లక్షలు ఇస్తానన్నారు, ఎందుకు దీనికి ఇంత వాల్యూ అంటే, అప్పుడు ఆ తాత చెప్తాడనమాట. ఇప్పుడు నువ్వు మొదట బయట సంతలోకి వెళ్ళినప్పుడు ఒక ఆమె 200 ఇస్తా అంటే దానికి దాని వాల్యూ తెలియదు అనమాట. తెలియదు కాబట్టి అంత తక్కువగా అడిగింది 200 అనేసి. బయట ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళిన అదే రంగురాయి తీసుకెళ్ళి ఆ షాపు వాడు ఏమన్నాడు, 2 లక్షలు అని అడిగాడు. సో అతనికి దాని వాల్యూ తెలుసు. ఇంకో పెద్ద షాప్కి వెళ్ళావు, అక్కడ ఏమన్నాడు ఆయన, 20 లక్షలు అన్నా కూడా నువ్వు వద్దన్నావు. అలాగే మన జీవితంలో మన వాల్యూ మనం చేసే పని బట్టి, మనం చేసే శ్రమను బట్టి డిసైడ్ అవుతుంది. కాబట్టి మీరు అందరూ బాగా కష్టపడాలి, అర్థమైందా? మీ కష్టపడితేనే ఉంటుంది. మీరు ఎవరి కోసం మీకు విలువ లేని చోట మీరు వాళ్ళకు టైం కేటాయించి వాళ్ళతో ఉండి మీ టైం వృధా చేసుకుంటే మీ జీవితంలో మీరే చాలా కోల్పోతారు. మీ వాల్యూ పెరగాలంటే మీకు కష్టపడాలి. ఎంత హార్డ్ వర్క్ చేస్తే మీరు జీవితంలో అంత పైకి వస్తారు. సో ఇది స్టూడెంట్స్కే కాదు, అందరికీ వర్తిస్తుంది. ఈవెన్ నాకు కూడా, నేను కూడా కష్టపడాలనే ఈ వీడియో చేశాను, కష్టపడుతున్నాను కూడా. ఓకేనా? నేను కష్టపడతా, మీరు కష్టపడండి. మీరు ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓన్లీ సబ్స్క్రైబ్ ఒకటే కాదు, మీరు కూడా ఫాలో అవ్వండి. మీరు ఫాలో అవుతేనే నాకు హ్యాపీ. Okay, thank you.